Hi hello viewers, good morning to everyone. ఈరోజు మనమైతే ద్వీపకల్ప నదుల్లో భాగంగా రెండవ అతిపెద్ద నది మరియు దక్షిణ భారతదేశంలో రెండవ అతిపెద్ద నది అయిన కృష్ణా నది గురించి అయితే మనమైతే తెలుసుకుంటామండి. చూడండి, దీని పొడవు పద్నాలుగు వందల కిలోమీటర్లు. ఒక్కొక్కసారి మనకి ఎగ్జామ్లో ఇచ్చే ఆప్షన్ బట్టి పెట్టాలి, పద్నాలుగు వందల నలభై కిలోమీటర్లు కూడా ఇస్తాడు ఆప్షన్లో. సో చూడండి, నెక్స్ట్ కృష్ణా నది అనేది పశ్చిమ కనుమల్లోని మహాబలేశ్వరంలో జన్మించిందండి. అంటే ఇది పశ్చిమ కనుమల్లో పుట్టి తూర్పు వైపున బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇక్కడ చూడండి, నారాయణపేట జిల్లాలో మక్తల్ మండలంలో తంగడి వద్ద తెలంగాణలో ప్రవేశించి ఆంధ్రప్రదేశ్లోని హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ కృష్ణానది ఉపనదులు. కృష్ణానది ఉపనదులు కోయన, మలప్రభ, ఘటప్రభ, పంచగంగ, దూద్గంగ, పాలేరు, దిండి, భీమన, ఎర్ల, వర్ణ, మూసి, తుంగభద్ర, మున్నేరు. మానేరు అనేది తెలుసు కదా, గోదావరి నది ఉపనది. ఇక్కడ కృష్ణానది ఉపనది మున్నేరు. చూడండి, కృష్ణానదుల్లో ఉపనదుల్లో కల్లా పెద్ద నది తుంగభద్ర అండి. ఓకేనా. నెక్స్ట్ ఈ కృష్ణా నది అనేది మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రవహిస్తుంది. కృష్ణానది ఉపనదుల్లో కల్లా పెద్ద నది తుంగభద్రా నది. తుంగభద్రా నది అనేది తుంగ ప్లస్ భద్ర నదుల కలయిక, తుంగ భద్ర నదుల కలయిక వల్ల ఏర్పడింది. తుంగభద్ర నది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఈ వీడియో అనేది ఏంటంటే చూడండి, ఈ కృష్ణానది ఉపనదులు అండ్ పొడవు, ఎక్కడ పుట్టింది, దీని యొక్క విశేషాలన్నీ కూడా స్పెషల్గా మీరు దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఖచ్చితంగా బిట్ అయితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో డి బిట్ వస్తుందండి. చూడండి, భీమా అనే ఉపనది ఏ నదికి ఉపనది అని చెప్పి అయితే టూ థౌజండ్ నైన్టీన్ డిఎస్సిలో బిట్ అయితే ఇచ్చారండి. సో ఖచ్చితంగా ఈ ఉపనదుల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి నేర్చుకోండి బాగా. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.